అందరికీ శుభోదయం.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
Welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు ఒక ప్రత్యేక వీడియో మీకోసం.
ఈరోజు మంగళవారాలు గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మహిళలు చాలా పెద్ద ఎత్తున ఊరేగింపుతో చల్లదనం కార్యక్రమం అనేది చేయడం ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా ముఖద్వారం నుంచి మహిళలు నూకాలమ్మ తల్లి గుడి వరకు వెళ్ళి అక్కడ చల్లదనం చేసి అక్కడి నుంచి మళ్ళీ వచ్చి ఇదిగో శ్రీ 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 వేపారమ్మ తల్లి గుడిది ఇక్కడ చల్లదనం కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. ఈరోజు ఆ విశేషాలన్నీ కూడా మీకు అందజేయడానికే ఈ ప్రయత్నం చేస్తున్నాను. ఓకే.
అదిగో మేళతాళాలు రెడీ అవుతున్నాయి. డప్పుల్ని వేడి చేస్తున్నారు వాయిద్యకారులు. ఇంకా అదిగో స్టార్ట్ అయిపోయింది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్పంచ్ శ్రీ బొత్తాడ గౌరీ శంకర్రావు గారి ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు, అలాగే గ్రామ నాయుడులు, అధిక సంఖ్యలో ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కలశాలతో, వేపాకులతో, ముర్రాట నీళ్లు పట్టుకుని మెయిన్ రోడ్లో అలాగే చివరి వరకు వెళ్ళి నూకాలమ్మ గుడి వద్దకు వెళ్ళి మొట్టమొదట నూకాలమ్మ తల్లికి చల్లదనం చేస్తారు. ఎందుకంటే నూకాలమ్మ తల్లి వేపారమ్మ తల్లికి సోదరి. అందుకు మొదట నూకాలమ్మ తల్లికి చల్లదనం చేసిన తర్వాత అక్కడ మళ్ళీ మొరాట నీళ్ళు పట్టుకొని మళ్ళీ వచ్చి పోతురాజు దగ్గర కొన్ని పూజా కార్యక్రమాలు చేసి ఆ తర్వాత వేపారమ్మ తల్లి గుడి వద్దకు వచ్చి అక్కడ భారీ ఎత్తున ఈ చల్లదనం కార్యక్రమంలో పాల్గొంటారు. అమ్మవారి తాలూకు ఆశీస్సులు పొందుతారు. నూకాలమ్మ తల్లి దగ్గర పూజా కార్యక్రమాలు, అలాగే పోతురాజు దగ్గర పూజా కార్యక్రమాలు పూర్తయిపోయి అక్కడి నుంచి జన సందోహంగా, జన సముద్రంగా మహిళల తాలూకా ఊరేగింపు ప్రారంభమైంది. అది శ్రీ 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 వేపారమ్మ తల్లి వరకు, గుడి వరకు కూడా వచ్చింది. ఇదిగో నూకాలమ్మ తల్లి దగ్గర ఇన్సెట్లో చూడండి, అక్కడ జనం ఎలా కూడారో, అలాగే కొంతమంది తల్లులు ఎలా ఊగిపోతున్నారో చూడండి. ఆ తల్లి సోకి ఎంతమంది ఆ తల్లి సోకి అక్కడ నృత్యాలు చేస్తున్నారో ఇన్సెట్లో ఒకసారి మీకు కనిపిస్తుంది చూడండి. ఆ విధంగా అక్కడ మొదట ఆ తల్లికి చల్లదనం చేశాక
ఫ్రెండ్స్, ఇదిగో స్టార్ట్ అయిపోయింది అమ్మవారి చల్లదనం కార్యక్రమం. అదిగోండి, నూకాలమ్మ తల్లి వద్దకు వెళ్ళి అక్కడి నుంచి జనసందోహంతో ముర్రాట నీళ్లతో అమ్మవారికి చల్లదనం చేయడానికి జనసందోహం, మహిళలు పెద్ద సంఖ్యలో ఇక్కడ రావడం జరిగింది. ఇదిగోండి చూడండి, అసలు బారులు తీరున్నారు ముర్రాట నీళ్లతో. ఇప్పుడు శ్రీ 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 వేపారమ్మ తల్లికి చల్లదనం కార్యక్రమం అనేది ఇప్పుడు జరుగుతుంది. ముందుగా ఇద్దరాలు వచ్చి అక్కడ దీపం పెట్టిన తర్వాత అమ్మవారి గుడికి, అమ్మవారి తల్లికి చల్లదనం కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా అమ్మవారి ఉత్సవాలకి ముందు మంగళవారాలు జరుగుతాయి. ఆ మంగళవారం సందర్భంగా ఈరోజు చల్లదనం కార్యక్రమం జరుగుతుంది. నూకాలమ్మ తల్లికి ఆల్రెడీ చల్లదనం చేశారు. ఆ తర్వాత
సోదరుడైన పోతురాజుకు చల్లదనం చేసిన తర్వాత అప్పుడు వ్యాపారమ్మ తల్లికి చల్లదనం చేస్తారు. ఈ చల్లదనం కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం తల్లికి ఉత్సవాలు తెస్తున్నామని చెప్పటం, అలాగే ఉత్సవాలు ఘనంగా జరగాలని, ఏ ఒక్క ఆటంకం రాకుండా చల్లగా చూడాలని, అలాగే పూర్తి ఆశీస్సులు అందివ్వమని, ఎటువంటి చిన్న తెలిసి తెలియని తప్పులు జరిగినా దాన్ని పెద్ద మనసుతో దాన్ని స్వీకరించాలని తల్లిని కోరడం జరుగుతుంది. అలాగే గ్రామాన్ని సుభిక్షంగా ఉంచాలని, పంటలు బాగా పండాలని కూడా తల్లిని కోరడం జరుగుతుంది. యజ్జురాలు ఇవన్నీ కూడా పూజలు చేసి తల్లిని ఆశీర్వదించమని చెప్పి వారు కూడా ఆశీర్వదిస్తారు. మొట్టమొదట గ్రామ నాయుడులు అలాగే గ్రామ ప్రథమ పౌరులు సర్పంచ్ గారి చేతుల మీదుగా ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనవాయితీగా జరుగుతుంది. అదిగో జనసందోహం నూకాలమ్మ గుడి నుండి పోతురాజు వద్దకు, అక్కడి నుంచి వ్యాపారమ్మ తల్లి గుడికి వస్తోంది. చూడండి, బారులు తీరి జన సంద్రంలా మహిళలు కలశాలు పట్టుకుని చూడండి ఎంత పొడవుగా ఉందో. ఆ చివర అనేది కనిపించట్లేదు. అంత పెద్ద ఎత్తున మహిళలు ఈరోజు చల్లదన కార్యక్రమానికి రావటం జరిగింది. నిజంగా ఇది చాలా గొప్ప విషయం. ఇదే ప్రారంభానికి నిజంగా శుభసూచకం కూడా చెప్పొచ్చు. వయస్సులతో సంబంధం లేకుండా పిల్లల లగాయతూ వృద్ధుల వరకు ఈ చల్లదనం కార్యక్రమంలో పాల్గొనడం విశేషం. ఆ బారులు తీరిన జనంలో చూస్తే చాలు, చూడండి ఒక్కసారి ఆ వృద్ధులు చూడండి ఎంత వయసు ఉంటుందో. అలా ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పాల్గొన్నారు ఈ చల్లదనం కార్యక్రమంలో. అది తల్లి యొక్క మహత్యంగా భావించవచ్చు. అలాగే అక్కడ నృత్యాలు చూడండి, పురుషులు మహిళలు మరి ఆ లయబద్ధంగా చేస్తున్న నృత్యాలు ఎంతోమందికి ఆకర్షించాయి. ముర్రాట నీరు తొందరగా వేసేందుకు కమిటీ వారు ఏర్పాట్లు బాగా చేశారు. కమిటీ రెండు వైపుల నుంచి కూడా అది జరుగుతుంది.
బారులు తీరున్న జనాలు చూడండి ఒకసారి. ఈ ముర్రాట నీళ్ళు అంటారు. ఈ పసుపు నీళ్ళతో అమ్మవారికి చల్లదనం చేయడం జరుగుతుంది. చాలా మంది మహిళలు మరి అమ్మవారు చూసి చాలా విషయాలు మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ మనం గమనిస్తే చాలా మంది ఆ డబ్బుల దగ్గర చూస్తే అది క్లోజ్ చేయండి. ఎక్కడైనా వాళ్ళు ఊగితే క్లోజ్
ప్రారంభం నుంచి చివరి వరకు కూడా కమిటీ సభ్యులు సర్పంచ్ గారి ఆధ్వర్యంలో విస్తృతమైన ఏర్పాట్లు చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం పట్ల సర్పంచ్ కమిటీ సభ్యులకు, గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేశారు.
అలా వీడియో జంపులు స్టార్ట్ చేయి. ఇక్కడ అలా జంపులు ఆ పైన ఉన్న వాళ్ళు అలా. అమ్మవారి వ్యాపారమ్మ తల్లి చల్లదనం చేయడానికి మహిళలు సిద్ధంగా ఉన్నారు. అలాగే ఆ ముర్రాట నీళ్ళు వేయడానికి కమిటీ సభ్యులు ఆల్రెడీ ఆ గుడి ముందు ఉన్నారు, గుడి మీద కూడా ఉన్నారు. ఇప్పుడు ధూపదీప నైవేద్యాలు అయిన తర్వాత చల్లదనం కార్యక్రమం అనేది ప్రారంభమవుతుంది.
అమ్మవారి చల్లదనం కార్యక్రమం ప్రారంభమైంది. ఇదిగో ముర్రాట నీళ్ళని అమ్మవారి పైన చల్లటం జరుగుతుంది. ఇదే చల్లదనం కార్యక్రమం అంటే. ముందుగా అమ్మవారి తల్లి యొక్క ఈ చల్లదనం వీడియో ఆశాంతం చూడండి, ఆ తల్లి యొక్క ఆశీస్సులు పొందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్స్ తెలియజేయండి.